హాయ్ అండి అందరికీ. ఈరోజైతే లెమన్ రైస్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అయితే మా గార్డెన్లోకి వెళ్ళి నిమ్మకాయలు ఇంకా కరివేపాకు ఇంకా పచ్చిమిర్చి అయితే తెంపుకొని వస్తాను. చూసేయండి మీరు కూడా. ఇదిగో నిమ్మ చెట్టు దగ్గరకు అయితే వచ్చానండి. ఇంతకుముందు కూడా ఒక షార్ట్ వీడియోలో చూపించాను మన నిమ్మ చెట్టు. కాయలు అయితే ఇంతకుముందు అయితే బాగా ఉండేవండి, ఇప్పుడైతే లేవు. వేరే వారికి అయితే ఇచ్చేసాము. ఎందుకంటే ఇప్పుడైతే పచ్చడి పెట్టుకుంటారు కదండి, ఇప్పుడైతే కోసేస్తారు నిమ్మకాయలను, అందుకైతే వేరే వాళ్ళకి ఇచ్చాము. ఇప్పుడు తక్కువ ఉన్నవి. కరివేపాకు కూడా తెంపుకొని ఇప్పుడైతే పచ్చిమిర్చి అయితే తెంపుకోవడానికి అయితే వెళ్తున్నాను. పచ్చిమిరపకాయలు అయితే కొంచెం సన్నం ఉన్నవండి, కారం పట్టలేదు అనిపించింది, అందుకే వాటిని అయితే తెంపలేదు. ఇంట్లో ఇంతకుముందు అయితే ఉండేవి. లెమన్ రైస్ అయితే చాలా బాగుందండి, చాలా ఫ్రెష్గా నిమ్మకాయలు అన్నీ ఫ్రెష్వి కదా అండి, చాలా రుచిగా ఉంది. ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా అయితే రైస్లో కొంచెం పసుపు వేసి అయితే ఉడికించుకోండి. ఇలా పసుపు వేసి ఉడికించుకుంటే రైస్ అయితే చాలా కలర్ఫుల్గా ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుందండి. ఇలా అన్నంలో పసుపు వేసి ఉడికించుకున్న తర్వాత దీన్ని అయితే కొంచెం చల్లబడిన తర్వాత అయితే తీసుకోవాలండి. మనం వేడిగా ఉన్నప్పుడు తీసుకుంటే ముద్దలు ముద్దలుగా అయిపోతుంది. అందుకే ఎప్పుడైనా వేడి అన్నం అయితే ఒకవేళ మొత్తం చల్లబడిన తర్వాతనే ఇలా తీసుకోవాలి. ఇప్పుడైతే నేను నిమ్మకాయలు తెంపుకొచ్చాను కదండి, 4 నిమ్మకాయల నుంచి అయితే ఇలా రసం అయితే తీసుకున్నాను, గింజలు ఏం లేకుండా. ఇప్పుడు అయితే ఇందులో రుచికి సరిపడంత సాల్ట్ అయితే వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని ఒక్కసారి కలిపి గింజలు ఏమీ లేకుండా మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నంలో అయితే ఈ నిమ్మరసం అయితే పోసుకోవాలండి. పోసుకొని మంచిగా అన్నంకు పట్టే విధంగా ఇలా అయితే కలిపేసుకోవాలి. ఇలా చేసుకుంటేనైతే లెమన్ రైస్ అయితే చాలా బాగుంటుందండి. తెల్ల తెల్లగా అయితే కనిపించదు, ఇలా ఎల్లో కలర్లో చూడటానికి కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఎప్పుడు ఇలానే ప్రిపేర్ చేస్తాను లెమన్ రైస్. ఇప్పుడైతే దీనికోసం అయితే పోపు అయితే పెట్టేసుకుందామండి. కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆవాలు ఇంకా మినప్పప్పు ఇంకా పల్లీలు, ఇంకా నా దగ్గర అయితే శనగపప్పు లేదండి ప్రస్తుతము, అందుకే వేయలేదు. పల్లీలు వేసుకున్న తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు, తర్వాత ఎండుమిరపకాయలు వేసుకొని కరివేపాకు కూడా వేసుకొని అది ఫ్రై అయిన తర్వాత కొంచెం అయితే ఇంగువ అయితే వేసుకోవాలండి. నేను ఇంగువ వేసుకున్న వీడియో అయితే డిలీట్ అయిపోయిందండి, చూసుకోలేదు, అందుకే అదైతే ప్లే కాలేదండి. ఇప్పుడైతే కొంచెం పసుపు అయితే వేసుకుందాము. పసుపు వేసుకొని పోపు అంతా మంచిగా వేగిన తర్వాత దీన్ని అయితే అన్నంలో అయితే వేసేసుకోవడమే అండి. లెమన్ రైస్కి అయితే ముఖ్యంగా పోపేనండి. పోపు బాగుంటేనే అన్నం అనేది చాలా రుచిగా ఉంటుంది. కొంచెం చల్లబడిన తర్వాత ఇదైతే అన్నంలో కలిపేసుకోవడమే.
వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా పోపు మొత్తం అన్నంకు పట్టే విధంగా మంచిగా అన్నం కింది నుంచి అయితే మంచిగా కలిపేసుకోవాలండి. అంతే అండి, చాలా సింపుల్ లెమన్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి తప్పకుండా. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్.